పోరాడి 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 తిరుగుతాం, సాధించి సారి తిరుగుతామని చెప్పి మేము ఈ యొక్క సభాముఖంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఈ యొక్క అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ విజయకుమార్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
అధ్యక్ష కామ్రేడ్, ఈరోజు ప్రొద్దుటూరుమున్సిపల్ ఇంజనీర్ సెక్షన్ కార్మికుల యొక్క నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా పోరాటాలు జరుగుతున్నాయి. మరి ఈరోజు రాష్ట్ర పిలుపులో భాగంగానే అన్ని జిల్లాలు, ప్రాంతాలు, మున్సిపల్ అందరి రంగాల నాయకులను కలుపుకు మరి రంగాల వారి నాయకులందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వచ్చినటువంటి నాయకులందరూ కూడా ఇంజనీర్ సెక్షన్ కార్మికుల న్యాయమైనటువంటి జీతభత్యాల కోసం అహర్నిశలు వారు చేస్తున్నటువంటి పని ప్రభుత్వం గుర్తించకపోవడం నిజంగా చాలా బాధాకరం. ఇది ఘోరం కూడా. ఈరోజు వాళ్ళు చేసిన పని నైపుణ్యం కలిగినటువంటి వారికి టెక్నిక్ వేతలు కానీ, రిస్క్తో కూడినటువంటి పని కాబట్టి రిస్క్ అలవెన్స్ కూడా ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని అనేక సార్లు డిమాండ్లు చేయడం జరిగింది. రిప్రజెంటేషన్ల ద్వారా కానీ, చర్చల ద్వారా కానీ. ఈరోజు పదహారు పదహైదు జీవో దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అలాగే రాష్ట్ర పిలుపులో భాగంగా రేపు పదకొండో తేదీ బైక్ ర్యాలీ కూడా ఉంది. దీనికి ఇక్కడికి వచ్చినటువంటి రంగాల నాయకులందరూ కూడా ఆ బైక్ ర్యాలీలో పాల్గొని మద్దతునివ్వాల్సిందిగా మున్సిపల్ ఇంజనీర్గా కోరుతున్నాం. ఇంజనీర్ శిక్షణ కార్మికులకు భాగస్వాములు కావాలని రేపు పదకొండు గంటలకు మరి ర్యాలీ మున్సిపల్ ఆఫీసు దగ్గర నుంచి బయలుదేరుతుంది. భవిష్యత్తు కార్యాచరణ రాష్ట్ర కమిటీ పన్నెండో తారీఖు అర్ధరాత్రి నుంచే సమ్మెలేకపోతామని వారు చెప్పడం జరిగింది. సమ్మెకు పూర్తి మున్సిపల్ రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా మద్దతు ఉంటారు వారు చేసే పోరాటంలో. కానీ ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు అందరికీ కూడా, రంగాల నాయకులు అందరికీ కూడా మున్సిపల్ యూనియన్ జిల్లా కమిటీ నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఇంజనీర్ సెక్షన్ కార్మికులు చేసే పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. అధికారుల చేత నుంచి ఒత్తిళ్ళు వచ్చినా కానీ, ప్రజల చేత నుంచి ఒత్తిళ్ళు వచ్చినా కూడా తప్పు ఎవరిది? ఇంజనీర్ సెక్షన్ కార్మికులది కాదు. వారు చేసే పని పదమూడు వేల జీతంతో ఏం తిని బతుకుతారు? నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక మాట, మీరు వచ్చేసి ఒక్కొక్కరు వచ్చినా మీరందరి బాధ్యత అంత మీ ఆధీనంలో, మీ జవాబుదారీలో మీ అందరూ ఒక్కొక్క.
పట్టుకోండి, అందరూ చేతులు పట్టుకోండి.
పోరాడతాం, పోరాడతాం, ఇంజనీర్ కార్మికుల సమస్యలు తీరేంత వరకు పోరాడతాం, పోరాడతాం, ఇంజనీర్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం.
మిత్రులారా, ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత ఇరవై రెండు రోజుల నుంచి నిరసన దీక్షలు చేయడం అన్నటువంటిది జరుగుతూ ఉంది. దీనికి పొద్దుటూరు ప్రయాణంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్నీ కూడా మద్దతు తెలుపుతూ ఉన్నాయి. వాళ్ళ న్యాయమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఈరోజు ప్రభుత్వం నెరవేర్చాలని కోరుకుంటూ ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్నటువంటి నాలుగు లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేయాలని, అలాగే ఈ మున్సిపల్ ఎలక్ట్రికల్ కార్మికులను ఎవరైతే ఉన్నారో, ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వారికి పిఎఫ్స్ ఇవన్నీ కూడా ఇవ్వాలి అన్నది, వాళ్ళకు న్యాయమైనటువంటి శాలరీ ఇరవై ఆరు వేల రూపాయలు అమలు చేయడం అన్నటువంటిది ఖచ్చితంగా చేయాలి అని ఈ అన్నిటి తరఫున కోరుకుంటూ ఉన్నాం. ఇన్ని చేసినా కానీ ప్రభుత్వంలో మున్సిపల్ అన్నటువంటిది చాలా కీలకమైనటువంటి రంగం. మున్సిపల్ కార్మికులే లేకపోతే మొత్తం ప్రజానీకం అంతా కూడా స్తంభించేటువంటి పోయేటువంటి పరిస్థితి అనేది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మున్సిపల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోరికలన్నీ కూడా మనం నెరవేర్చాలి. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మన దైనందిన జీవితం అంతా కూడా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళు అడిగేటువంటి కోరికలు చాలా చిన్న కోరికలు, వీటిని ప్రభుత్వం సహకరించాలి. మున్సిపల్ నాయకులతో ఎవరైతే ఉన్నారో రాష్ట్ర నాయకులతో చర్చకు పిలవడం అన్నటువంటి జరగాలి. వాళ్ళ కోరికలన్నింటినీ నెరవేర్చాలి. లేకపోతే భవిష్యత్తులో తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనేటువంటి దానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి అని కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము. సో ఈ విధంగా ఏదైతే ప్రజలకు పన్నెండవ తేదీ నుంచి సమ్మె అన్నటువంటిది ఉంటుంది. ఆ సమ్మెకు ప్రతి ఒక్కరూ కూడా కదిలి రావాలని కూడా కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఎనిమిది గంటల పని విధానం అనేటువంటిది పోయి పది గంటల విధా పని విధానాన్ని తీసుకొని రావాలని ప్రభుత్వం ఆలోచనలు చేస్తూ ఉంది. ఈ పది గంటల పని విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని, అసలు దాన్ని అమలు చేసే పరిస్థితే కొనసాగించేదానికి లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేకపోతే కార్మికులందరూ కలిసి పెద్ద ఎత్తున సమ్మె చేస్తారనేది కూడా మనకు నిన్న నిన్నటి రోజున జరిగినటువంటి దేశవ్యాప్త జాతీయ సమ్మె అన్నటువంటి దాంట్లో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజానికం కార్మికులు పాల్గొనడం అన్నటువంటి జరిగింది. కాబట్టి ఇలాంటి తీవ్రమైనటువంటి పరిణామాలు భవిష్యత్తులో ఎదురుకాకుండా కార్మికులకు వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.